Hi hello friends, welcome back to our channel Jyothis Telugillu. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి roti pachadi అండి. అందులోనూ చింతకాయలు దంచి చింతతొక్కుతో పచ్చడి అయితే చేస్తున్నానండి. ఈ రోలు వచ్చేసి మా అమ్మదండి. మా అమ్మకు గుర్తుగా ఈ రోలునైతే తెచ్చుకున్నానండి ఊరి నుంచి. ఇసురాయి అవి అయితే వేరే వాళ్ళకి ఇచ్చేసామండి. కానీ ఈ రోలు మాత్రం గుర్తుగా ఉండాలని, అందులోనూ మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా నేను ఎప్పుడు ఇలా చింతకాయలు మా అమ్మకు దంచి ఇచ్చేదాన్ని. సో అమ్మకు గుర్తుగా ఈ రోలుని అయితే తెచ్చుకున్నానండి. సో ఇప్పుడు ఆ రోలుని అయితే యూజ్ చేసుకుంటున్నాను. chintakaya thokku అండి, నాకైతే అంతగా ఇష్టం ఉండదండి. మా హస్బెండ్కు చాలా ఇష్టము చింతకాయ తొక్కుతో చేసే పచ్చడి అంటే. సో మా హస్బెండ్ కోసము నేను కూడా ఈ చింత తొక్కు అయితే పెడుతున్నాను. కాకపోతే కొంచెం లేటుగా పెడుతున్నాను. లేట్ అయినందుకు చింతకాయలు కిలో వన్ ఫిఫ్టీ పెట్టి తీసుకున్నానండి. చాలా కాస్ట్ కదా, ఇంకేం చేస్తాను, టైం అయితే అయిపోయిందండి. సీజన్లో పెట్టే అంత నాకు టైం కుదరలేదు, ఇప్పుడు పెట్టాను. సో అందుకే కిలో వన్ ఫిఫ్టీ ఉన్నాయి. ఇప్పుడైతే అవి కూడా లేవు చింతకాయలు, పెట్టి వన్ వీక్ అయిపోతే అయిందండి. వీటిని ఆల్రెడీ ఒకసారి దంచానండి. పచ్చిగా ఉన్నప్పుడు చింతకాయలు అంతగా మనకు మెత్తగా రాదండి. సో నేనైతే నా వరకు చేతనైనంత వరకు దంచి ఎత్తిపెట్టేశాను. మళ్ళీ ఒక టూ డేస్ తర్వాత తీసి దీన్ని మళ్ళీ రెండోసారి దంచుతున్నానండి. ఇలా రెండోసారి దంచినప్పుడు మనము చింతపిచ్చలు ఈజీగా తీసేయచ్చు. ఫస్ట్ టైమే అయితే చింతపిచ్చలు చాలా గట్టిగా ఉంటాయి, రావు, మనకు వేలు కూడా నొప్పి తీస్తాయి. సో టూ త్రీ డేస్ తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి మెత్తగా దంచుకోవాలి. ఆ దంచేటప్పుడు మనము చింతపిచ్చలు తీసేస్తే సరిపోతుంది. సో ఇది వచ్చేసి నేను సెకండ్ టైం చేస్తున్నానండి. మొత్తంగా ఇలా కొంచెం కొంచెంగా దంచి చింతపిచ్చలు ఏరేసాను మొత్తము. సో చేతనైనంత వరకు మనము కొంచెం మెత్తగానే దంచుకోవాలి. తర్వాత మనం చట్నీ చేసుకోవాలన్నప్పుడు రోటిలో అయితేమి మిక్సీకి అయితేమి వేసుకోవచ్చు, ఈజీ అయిపోతుంది. ఇలా మొత్తం చింతపించలు ఏరేసి మొత్తం దంచేసానండి. ఒక కిలో చింతకాయలు అండి, అందుకే ఇంత కొంచెం అయింది. ఇంకా సీజన్ కూడా అయిపోయింది, చింతకాయలు కూడా అంత మంచిగా లేవు. సరే ఒక కిలో అయితే తీసుకొచ్చి పెట్టేద్దామని మా హస్బెండ్ కోసము అయితే రెడీ చేశానండి. అన్నట్టు మీకు మరి చెప్పడం మర్చిపోయానండి, చింతకాయలు దంచేటప్పుడే దానికి సరిపడా ఉప్పు పసుపు వేసి మనము ఫస్ట్ టైం దంచుకోవాలి. ఇప్పుడు సెకండ్ టైము మనం ఉప్పు చూసుకొని ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకొని దంచేసుకోవచ్చు. ఎంత ఉప్పు ఎక్కువైతే అంత బాగుంటుంది. మళ్ళీ మనం పచ్చడి చేసుకునేటప్పుడు ఉప్పు వేసుకునే అవసరము ఉండదండి. సో chinta thokku అయితే రెడీ అయిపోయింది. chinta thokku రెడీ అయిపోతే ఇంకా పచ్చడి చేసుకోకుండా ఉంటామా? మేమైతే పచ్చడి తినడంలో స్పెషలిస్టులు అండి. ఎందుకంటే రాయలసీమ అండి మాది, మేము పచ్చళ్ళు ఎక్కువ తింటాము. అలానే ఒట్టి పచ్చడితోనే కాదండి, సో ఏ పప్పు కర్రీ ఏది చేసుకున్నా మాకు పక్కన పచ్చడి ఉండాల్సిందండి. పచ్చడి లేకపోతే ఏదైనా పికిలైనా ఉండాలి. సో మా ఇంట్లో అయితే ఎప్పుడుగా పచ్చళ్ళు కానీ పికిల్స్ కానీ ఎక్కువగానే ఉంటాయండి. chinta thokku అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా వెంటనే పచ్చడి అయితే చేసేసుకోవాలి కదా. కొంచెం chinta thokku తీసేసి అందులో కొంచెం గార్లిక్ అలాగే పచ్చిమిర్చి వెలిసి మంచిగా దంచుకోవాలండి. తర్వాత సరిపడా ఆనియన్ కూడా కచ్చపచ్చగా దంచుకుంటే పచ్చడి వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది.
ఇందులోనే మా అమ్మ అయితే దోసకాయ ముక్కలు కూడా వేస్తుందండి. అదేనండి పప్పు దోసకాయ ఉంటుంది కదా, అవి కూడా ముక్కలు వేసి అన్నీ పచ్చివే అండి, పచ్చివే చేసి చూడండి ఒకసారి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మనము పచ్చడి అంతా రెడీ అయిపోయిన తర్వాత పోపు పెట్టుకోవచ్చు. పోపు పెట్టుకుంటే అదొక టేస్ట్ ఉంటుంది. పోపు పెట్టుకోకుండా వేడివేడి అన్నంలో తింటే ఇది ఒక రకంగా టేస్ట్గా ఉంటుంది. సో మీరు ఎవరైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేసింటే నాకు తప్పకుండా కమెంట్లు అయితే తెలియచేయండి. సో నోరూరించి చింతకాయ తొక్కుతో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే పులుపులుగా ఉన్నటివి అంత ఎక్కువగా తిననండి, నాకు ఇష్టం కూడా ఉండదు. సో ఇది కేవలం మా హస్బెండ్ కోసమే చేస్తున్నాను ఈ పచ్చడి. ఓ టూ త్రీ డేస్ వరకు ఉంటుంది. సో మనము కర్రీతో పాటు ఇలాంటి పచ్చడి అయితే మాకు కంపల్సరీ ఉండాలండి, ఏదో ఒక పచ్చడి. ఒక్కోసారి రోటిలో చేస్తాను, ఒక్కోసారి మిక్సీ గ్రైండర్లో చేస్తాను. సో మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe my channel friends. Thank you for watching my video. Bye bye.